వారం రోజులుగా ఇంటింటి ప్రచారం నిర్వహించిన అనంతరం నిర్మలా జగ్గారెడ్డి ఆధ్వర్యంలో గంజు మైదాన్లో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు తరలి వెళ్లారు ముప్పై మూడవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రవీందర్ నాయక్. స్థానిక వసంత్ నగర్ కాలనీ నుంచి సభా ప్రాంగణానికి సుమారు వెయ్యి మందితో ర్యాలీగా బయలుదేరారు. ఈ కార్యక్రమంలో market committee chairman Ramachandra Naik, Kandi మండల అధ్యక్షులు మోతీలాల్ నాయక్, కాంగ్రెస్ నాయకులు బక్కా బలరాం, ప్రకాష్ రాథోడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లారు.
అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ఓటర్ మహాశయులకు నా ఒక విజ్ఞప్తి. నాకు జగ్గారెడ్డి గారు, నిర్మలమ్మ గారు ఆశీస్సులతో నేను మీ ముందుకు వస్తున్నా. సేవ చేసే ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్నా. నేను గతంలో కూడా చెప్పడం జరిగింది, మనకు మూడు కోట్ల ముప్పై ఆరు లక్షల హెచ్ఎండిఏ నిధులు ఆల్రెడీ మనకు శాంక్షన్ అయిపోయినాయి. కొన్ని శంకుస్థాపన పనులు కూడా నిర్మలమ్మ గారి చేతుల మీదుగా చేసుకున్నాము. దాంతో పాటు జగ్గారెడ్డి సార్ నిన్న మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది, ప్రతి వాడికి మూడు వందల కోట్లు మనకు మున్సిపాలిటీకి వస్తుంది కాబట్టి ప్రతి వాడి కూడా ముప్పై ఎనిమిది వాడి కూడా ఒక్కొక్క వాడికి ఎనిమిది కోట్ల చొప్పున మనకు వస్తుంది. అంటే మన దగ్గర ఇప్పుడు చేతిలో పదకొండు కోట్ల ముప్పై ఆరు లక్షలు ఉంది కాబట్టి దీంతో మనకు కావాల్సిన మౌలిక మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో, డ్రైనేజ్ సమస్యలు కావచ్చు, రోడ్డు సమస్యలు కావచ్చు, ఈ వాటర్ ఎలక్ట్రిసిటీ కావచ్చు, తాగునీటి సమస్య కావచ్చు, వీటన్నిటితో పాటు పార్కు డెవలప్మెంట్ కావచ్చు, ఏదైనా క్రీడా మైదానం ఉంటే అది కూడా కావచ్చు, ఇవన్నీ కూడా మనం చేసుకోవచ్చు. ఎందుకంటే సార్ క్లియర్ గా చెప్పడం జరిగింది, మీ అభ్యర్థులను మీరు గెలిపించుకోండి, ఈ డబ్బులు తీసుకుపోయి మీ వాళ్ళు మీరు అభివృద్ధి చేసుకోండి అని చెప్పడం జరిగింది. సో దయచేసి మీకు వేడుకుంటున్నా, ఓట్లు మీ ఓట్లు అనేది ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు వస్తుంటాయి, పోతుంటాయి. ఈసారి వచ్చిన ఎన్నికలు అనేది మీ అభివృద్ధి గురించి మీరు కీలక పాత్ర పోషిస్తారు కాబట్టి దయచేసి మీరు వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు నమ్మకుండా అధికార పార్టీకి ఓటేసి నాకు మీరు ఓటేసి గెలిపించుకుంటే ఈ ఐదు సంవత్సరాలు మీకు సేవ చేసే భాగ్యం కల్పిస్తే జగ్గారెడ్డి సార్ దగ్గర కొట్లాడేందుకు కాదు, సార్ కాలేలు మొక్కేందుకు కాదు, నేను ఫండ్ తీసుకొచ్చి ఈ కాలనీలో ఉన్నట్టు సమస్యలన్నీ కూడా తీరుస్తా అని చెప్పేసి మీ అందరికి కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నా. వీళ్ళ వాళ్ళ మాటలు మీరు ఎవ్వరు కూడా నమ్మొద్దని చెప్పేసి ఓటర్ మహాశయులకు వేడుకుంటున్నా. చేయి గుర్తు ఓటేయండి. పదకొండో తారీఖు ఎలక్షన్ జరిగే ఎలక్షన్ లో మూడో నంబర్ చేయి గుర్తు భారీ మెజార్టీతో నన్ను గెలిపించి కౌన్సిల్కి పంపిస్తారని మీకు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చేతి గుర్తుకే.